ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆట నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు వాళ్ళ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అదరగొట్టేశారు. ముఖ్యంగా జద్రాన్ అలాగే ఒమర్జాయ్ ఇంకా వాళ్ళ జట్టు కీలకమైన ఆటగాళ్ళందరూ కూడా ఎక్కడ రాణించాలో అక్కడ రాణించారు. దీనిపైన ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లు ఇంగ్లాండ్ జట్టు పైన అలాగే సెమీఫైనల్స్ పైన భారత జట్టు పైన షాకింగ్ కామెంట్స్ చేశారు. మరి ఆయన వాళ్ళు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. ముఖ్యంగా నిన్నటి సెంచరీ హీరో అయిన జద్రాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నాకు సెంచరీ చేయటం చాలా ఆనందంగా అనిపించింది. చాలా రోజులు నేను గాయం కారణంగా జట్టుకు దూరంగా ఉండడం జరిగింది. అయినప్పటికీ కూడా నా జట్టు ఆటగాళ్ళు నాకు సపోర్ట్గా నిలిచారు. ఇక మ్యాచ్కి ముందు నేను నేను రషీద్ ఖాన్తో పాటుగా భారత జట్టు స్టార్ ఆటగాడైన ఎంఎస్ ధోనితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళిద్దరూ నాకు ఇచ్చిన కీలకమైన కొన్ని సలహాల వరకు, అంతేకాకుండా నేను ప్రాక్టీస్లో కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకోవటం, అలాగే వీళ్ళ బౌలింగ్ బ్యాటింగ్ స్ట్రెంగ్త్ని గమనించిన తర్వాత నాకంటూ కొంత ఆట మీద పట్టు వచ్చి సెంచరీతో చెలరేగాను అంటూ పేర్కొన్నాడు. అయితే ఇక తను ఐపీఎల్ ఆడాలి అనుకుంటే మాత్రం ఎంఎస్ ధోని జట్టైనా సిఎస్కేలోనే ఆడాలి అని చెప్పేసి తన మనసులో ఉన్న మాటను బయట పెట్టాడు జద్రాన్. ఇక ఆ తర్వాత ఆ జట్టు సూపర్ డూపర్ స్టార్ ఆటగాడైన రషీద్ ఖాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆట అంతా కూడా మేము చాలా బాగా ఆడాము. మా ఆల్రౌండ్ ప్రదర్శనతోనే జట్టు విజయ తీరాలకు చేరింది. ప్రత్యర్థి జట్టు చాలా పటిష్టమైన జట్టు. ముఖ్యంగా జద్రాన్ తను నూట డెబ్బై ఏడు పరుగులు చేసి మాకు గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ ని అందించాడు. తను ఆ పిచ్ మీద ఇంగ్లాండ్ లాంటి బౌలర్లు ఉన్నప్పుడు అట్లాగా అంత అద్భుతమైన షాట్స్, అంటే దాదాపుగా పదహారు ఫోర్లు ఆరు సిక్స్లతో చెలరేగాడంటే అది మామూలు విషయం కాదు. అక్కడే మేము ఆట గెలుస్తామని సగం నమ్మకం వచ్చింది. కానీ ఒకానొక దశలో మేము చాలా ఎక్కువగా ఒత్తిడికి లోనయ్యాము. ఎందుకనంటే ఇంగ్లాండ్ జట్టులో టైలెండర్లు కూడా ఆటను గెలిపించి తీసుకొచ్చే సత్తా ఉన్నవాళ్ళు. ఇక special thanks to Omarzai అంటూ పేర్కొన్నాడు. ఇక ఐదు వికెట్లు తీసి ఆట గమనాన్ని మార్చి ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు విజయం అందించిన ఒమర్జాయ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ జట్టు బ్యాట్స్మెన్స్ బల బలహీనతలను నేను చాలా ఎక్కువగా అంచనా వేశాను. చాలా క్షుణ్ణమైన పరిశీలన తర్వాతే నాకు ఈ యొక్క పట్టు వచ్చింది. అయితే నిన్న మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన మా జట్టు చాలా అద్భుతమైన భారీ స్కోర్ను అందించింది. మా బౌలింగ్కి తోడు భారీ స్కోర్ కనుక అడ్వాంటేజ్గా ఉంటే బౌలర్స్కు తెలియని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. బహుశా మాకు బ్యాట్స్మెన్స్ ఇచ్చిన కాన్ఫిడెంటే ఇది అని చెప్పుకొచ్చాడు.